ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పాలమూరు ఉమ్మడి జిల్లాలో కొన్ని రకాల కంపెనీల నిర్వాహకులు తూకాలలో మరియు నాణ్యతలో వినియోగదారులను మోసం చేస్తున్నాయని నేషనల్ కన్స్యూమర్ రైట్స్ కమిషనర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా చైర్మన్ బూనీడు బాలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం ఆయన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా మిత్ర న్యూస్ ఛానల్ కార్యాలయానికి విచ్చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినియోగదారుల రక్షణ కోసం, న్యాయం కోసం, హక్కుల కోసం తాము ఎటువంటి జీతాలు తీసుకోకుండా పనిచేస్తున్నామని, కొంతమంది ప్రభుత్వ అధికారులు జీతాలు తీసుకుంటూ వినియోగదారులకు జరుగుతున్న మోసాలపై ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. గతంలో మహబూబ్ నగర్ పట్టణంలోని కొన్ని హోటల్స్పై దాడులు చేశామని, కుళ్ళిన మాంసాహార పదార్థాలు దొరికాయని ఆయన గుర్తు చేశారు. త్వరలో నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ ఆధ్వర్యంలో వినియోగదారులుగా రక్షణ హక్కుల చట్టాలపై అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో vice chairman Madugu Shivashankar, general secretary market yard chairman Madamoni Chandu, Narayanpet జిల్లా వర్కింగ్ ఇన్ఛార్జ్ ముత్యాల నాగరాజు తదితరులు ఉన్నారు.
దేశంలో వినియోగదారుల హక్కులను కాపాడడానికి ప్రభుత్వాలు ఎన్ని రకాల చర్యలు తీసుకున్నా కొన్ని సంస్థలు, కంపెనీలు అక్రమంగా ఎంఆర్పీలను ముద్రించడం, ఇష్టం వచ్చినట్లు అమ్మడం, ఎంతోమంది కన్జ్యూమర్లను మోసం చేస్తున్నారని, దీన్ని ఎదిరించడానికి నేషనల్ కన్జ్యూమర్ రైట్ కమిషన్ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఎన్నో రకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలియజేయడానికి మన మిత్ర న్యూస్ ఛానల్ స్టూడియోకి వచ్చారు. వారే Bunidu Balaraju, national consumer right commission ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా చైర్మన్. అసలు ఈ కమిషన్ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, దీని ద్వారా కన్జ్యూమర్లకు మీరు ఎటువంటి రక్షణ కల్పిస్తున్నారనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే.
నమస్తే సార్.
మీరు ఈ కమిషన్ ద్వారా గత కొంతకాలంగా ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్నారు, అది మనం చూస్తూనే ఉన్నాం, నిన్న మన మీడియాలో కూడా వస్తున్నాయి.
సార్.
కాకపోతే ఇప్పుడు ఈ హోటల్స్లో కూడా ప్రభుత్వ నిబంధనలను బేఖాతరు చేయడం, తర్వాత వారం రోజుల నుంచి 10 రోజుల వరకు కూడా కూరగాయలు కావచ్చు, నాన్ వెజ్ మటన్ చికెన్లు కావచ్చు స్టోరేజ్ చేయడం, వాటి ద్వారా వాటినే మళ్ళా తిరిగి వండి ప్రజలకు కన్జ్యూమర్లు పెట్టడం మనం చూస్తున్నాం. మీరు కూడా గతంలో కొన్ని హోటల్స్ కూడా దాడి చేసినట్టు కూడా మన రికార్డ్స్ ఉన్నాయి. మీరు ఏ విధంగా దీన్ని మీరు ఎదుర్కోబోతున్నారు? ఎందుకంటే ఒక వ్యవస్థ అంటే కన్జ్యూమర్ అనేది చాలా కీలకం, మన హక్కులను కాపాడుకోవడానికి మనం చేయాల్సిన పద్ధతి చాలా కీలకం. కానీ నేషనల్ కన్జ్యూమర్ రైట్ కమిషన్ అనేది మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందని కూడా మాకు తెలుస్తుంది. మీరు భవిష్యత్తులో అంటే మీరు చేస్తున్న ఈ కార్యక్రమాలకు అధికారులు ఏ విధంగా మీకు సహాయ సహకారాలు అందిస్తున్నారు, వారికి మీద మీరు ఎటువంటి డిమాండ్ చేస్తున్నారు?
నా పేరు మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ కమాండ్ డిస్ట్రిక్ట్ చైర్మన్ బూనీడు బాలరాజు, నేషనల్ కన్జ్యూమర్ తరఫు నుంచి ఈరోజు మిత్ర ఛానల్ స్టూడియో దగ్గరికి రావడం జరిగింది. మనము గతంలో ఎన్నో ప్రోగ్రామ్స్ చేశాము, కానీ ఉన్నతాధికారి దృష్టిలో తీసుకుపోవడం, కొందరు అధికారులు మనను అందుబాటులో రాకుండా ఇండిపెండెంట్గా మేము చేయడం వల్ల ఇబ్బందులు పడుతున్నాము. ఎలా అంటే ఇప్పుడు హోటల్లో చేసిన ప్రకారంగా గత వారం రోజులు పెట్టిన ఫుడ్ ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని తీసి దానివల్ల ఒక కన్జ్యూమర్ కానీ ప్రజలు తిన్న దాని డయాబెటిక్ అంటే గ్యాస్ ప్రాబ్లం వల్ల వాళ్ళ హెల్త్ ప్రాబ్లం చాలా ఇబ్బందులు పడతారు. తెలియక పిల్లలు అయితే చిన్న పిల్లలకు కూడా చాలా ఇబ్బందులు. అదేవిధంగా లోకల్ మేడ్ ఎక్కడైతే మనం లోకల్ బిస్కెట్స్ కానీ చిన్న చిన్న చిప్స్ కానీ తయారు చేస్తారో వాళ్ళు ఆయిల్ ఒక్కసారి కాదు 3-4 సార్లు వాడిన తర్వాత ఆయిల్ వాడుతుండ్రు, దానివల్ల చాలా ఇబ్బందులు పడుతుండ్రు. ఇంకోటి వీళ్ళు లోకల్ మేడ్ కొన్ని చెప్పడం బాగుండదు కనుక ఆ సమస్యలు ఏం చేస్తుంటే వాళ్ళు ఓన్ బ్రాండ్గా వాళ్ళు తయారు చేసి 1 మంత్ టైం పెట్టి వాళ్ళే సీల్ కొట్టి వాళ్ళే ఎంఆర్పి రేటు వాళ్ళే ముద్రించి ఎలాంటి ల్యాబ్ చెకింగ్ లేకుండా వాళ్ళు తయారు చేసి ఈరోజు పల్లెటూరులో పోంటి మొత్తం ఒక లోకల్లో ఉన్న వ్యాన్లు తీసుకుపోయి అమ్మడం జరుగుతుంది. దాన్ని అడ్డుకుంటే బాగుంటుంది ఉన్నతాధికారులు. దాని నుంచి పిల్లలకు, స్కూల్ పిల్లలకు కానీ పల్లెటూరులో ఉన్న చిన్న చిన్న పిల్లలు, గ్రామాల్లో ఉన్న పిల్లలకు తెలియక తింటారు. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు ఏదో 5 రూపీస్ 10 రూపీస్ ఇస్తే వాళ్ళు పోతా తీసుకుంటారు. దానివల్ల అయితే పిల్లలకు ఆరోగ్యం చాలా చెడిపోతుంది.
ఇప్పుడు మీరు మహబూబ్ నగర్ టౌన్ పట్టణంలో గతంలో మీ ఆర్గనైజేషన్, మీ కమిషన్ ద్వారా ఏమన్నా ఏ హోటల్ మీద దాడి చేశారు? అధికారులు మీకు సహకారం అందించారా లేదా?
ఫుడ్ ఇన్స్పెక్టర్ ద్వారా మేము పెస్తా హౌస్ పైకి పోయి చూసాము. అక్కడ కూడా అదేవిధంగా మన లోకల్ మేడ్ ఎక్కడైతే చేస్తున్నారో తన దగ్గర కూడా పోయి చెక్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఏమంటే ఈ విధంగా చేయడం ఇబ్బందులు పడతారు, ఎప్పుడే కానీ రూల్స్ ప్రకారం తీసుకోవడం. కొన్ని అయితే లైసెన్స్ లేకుండానే పర్మిషన్, వితౌట్ పర్మిషన్ నడిపిస్తున్నారు. అలాంటివి చాలా ఉన్నాయి మామూలుగా. ఎఫ్ఎస్సి సర్టిఫికేట్ లేవు, ట్రేడ్ లైసెన్స్ లేదు, లేబర్ లైసెన్స్ లేదు. ఇలాంటివన్నీ చేసి గవర్నమెంట్కు కూడా ఆదాయం మీద వాళ్ళు మేనేజ్ చేసి నడిపిస్తున్నారు. ఫస్ట్ గవర్నమెంట్కి ఆదాయం రావాలంటే ఈ దుకాణదారులు కానీ ఎవరైనా సరే రూల్స్ ప్రకారంగా లైసెన్స్ తీసుకుంటే వాళ్ళకి అవగాహన వస్తుంది, ఏం అమ్మాలి ఏం అమ్మకూడదు, ఏ రేట్ ఎట్లుంటుంది. వాళ్ళు ఏదో షాప్ పెట్టినాం అని చెప్తారు, కానీ దానికి ట్రేడ్ లైసెన్స్ ఉండదు, ఎఫ్ఎస్ సర్టిఫికేట్ ఉండదు. వాళ్ళకి ఏ విధంగా అమ్మాలని కూడా నిర్ణయించారు. వాళ్ళు సొంతంగా అనుకునే దాని ప్రకారం అమ్ముతారు కనుక ఇలాంటి దానివల్ల గవర్నమెంట్కు మైనస్ అవుతుంది, ప్రజలకు అనారోగ్యం పాలవుతున్నారు. దీనిపైన పై అధికారులకు సమాచారం తెలియజేయాలి. అది కూడా కొంత తొందరలోనే మేము మా యొక్క నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ ద్వారా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తెలపడం జరుగుతుంది.
ఇప్పుడు దాదాపుగా కొన్ని లక్షల ఖర్చు పెట్టి హోటల్స్ ఏర్పాటు చేసినారు టౌన్లో. అటువంటి హోటల్స్లో కూడా స్టోరేజ్ చేసిన మటన్లు వండడం మనం చూస్తున్నాం. కాకపోతే ఇప్పుడు ఈ వర్షాకాల నేపథ్యం గల్లీల మడి కూడా చికెన్ పకోడాలని, చికెన్ చట్నీలు అని చెప్పేసి, తర్వాత మటన్ ఫ్రై ఎల్లు అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ పుట్టగొడుగులాగా వస్తున్నాయి. వాటిలో ఎటువంటి ఆయిల్ వాడుతున్నారు, ఎటువంటి కారం పొడి వాడుతున్నారు, ఎటువంటి అసలు మసాలాలు వాడుతున్నారు, అసలు వాస్తవంగా అది జెన్యున్ చికెన్ మటనేనా, అది లేదంటే స్టోరేజ్ చేసినది, దీని మీద ఎంతోమంది తిని కూడా అనారోగ్యాలు పాలవుతున్నారు. వాటి మీద మీరు ప్రత్యేక డ్రైవ్ ఏమన్నా చేపట్టే అవకాశాలు ఉన్నాయా?
తొందరగా చేపడుతున్నాం సార్. అది ఏ విధంగా అంటే వాళ్ళు లోకల్లో పెట్టేవాళ్ళు మెయిన్ ఇబ్బందులు ఏంటంటే ఆయిల్. ఒక పల్లి వచ్చేసి 4 కేజీ పల్లి ఆయిల్ తీస్తే 1 కేజీ ఆయిల్ వస్తుంది, అది 450 రూపీస్. అదేవిధంగా గోల్డ్ డ్రాప్ ఇవన్నీ చెప్పి 150 to 100 rupees అని చెప్పి దాన్ని ఇస్తున్నారు. దీంట్లో కల్తీ చాలా ఉంది. ఇక మన లోకల్ మేడ్ ఆయిల్ ఎప్పుడైతే వాడతారో లోకల్లో, దాని నుంచి ఆరోగ్యాలు బాగా క్షీణించి ఈ జనరేషన్ కాలంలో ఫస్ట్ 100 ఇయర్స్ బ్రతికే వాళ్ళు 6 ఇయర్స్ రావడం, ఇప్పుడు ఇదే జనరేషన్ ముందుకు వెళ్తుంటే 60 పోయి 30కే రావాల్సి వస్తుంది. పరిస్థితి అయితే మరీ ఘోరం అవుతుంది. అదేవిధంగా లోకల్ ఐస్ క్రీమ్ ఎక్కడెక్కడైతే ఐస్ క్రీమ్ అమ్మడానికి ఇప్పుడు చలికాలం ఇప్పుడు అమ్మరు, ఎండాకాలంలో మాత్రం ఐస్ క్రీమ్ పైన చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఆ వాటర్ కానీ కొన్ని చాలా మేము చెక్ చేసి వాళ్ళకి చెప్పడం, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇలా చేయడం తప్పని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఈ గతంలో ఈసారి వస్తే మేము డైరెక్ట్ మీడియా సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అధికారులకు కూడా ఏవైతే మేము ఫొటోస్ తీసి ఎలా ఉన్నాయని చెప్పి వాళ్ళకు కూడా చూపించి వాళ్ళని చర్యలు తీసుకోవడం చెప్పి కోరడం జరుగుతుంది.
ఇప్పుడు నేషనల్ కన్జ్యూమర్ రైట్స్లో కేవలము తిండి పదార్థాలే కాకుండా ప్రజలు ఎదుర్కొన్న కన్జ్యూమర్లు అంటే తూనికలు, కొలతలు, తర్వాత ఇప్పుడు ఈ గ్యాస్ సంబంధించి సిలిండర్లో మోసాలు, తర్వాత పెట్రోల్ పంపులలో మోసాలు, తర్వాత ఎన్నో రకాలుగా చిన్న కాంటాలో కూరగాయల దుకాణం మొదలు పెడితే ప్రతి దాంట్లో కూడా మోసాలు, ఎంఆర్పి మించి అమ్మడం, ఇవి కూడా కన్జ్యూమర్లో ఒక భాగమే. అంటే దీంట్లో మీరు కూడా ఎన్నో రకాలుగా చేస్తున్నారు. అంటే దీన్ని బట్టి తూనికల కొలతల శాఖ అధికారులు మీతో కలిసి సహకారం అందించడానికి వస్తున్నారా లేదా?
గతంలో ఒకసారి రెండుసార్లు వచ్చారు వాళ్ళు. మన ఎక్కడ న్యూటౌన్ ఉన్న యాస్మి దానిపైన తూనికల ఇన్స్పెక్టర్ రామకృష్ణ గారు వచ్చారు. వచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో వర్క్ చేశాం. కానీ దాని తర్వాత ఈ గవర్నమెంట్కి సంబంధించిన అధికారులు మాత్రం సంప్రదింపులు లేకుండా మేము కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడనో వచ్చి ఎక్కడో తెలియకుండా చేసుకొని వెళ్ళిపోతున్నారు. కంప్లైంట్ ఇవ్వడం అవుతుంది, ఇక్కడ ప్రాబ్లం ఉందని చెప్తే వాళ్ళు వస్తున్నారు, ఎవరు తెలియకుండా చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా ప్రజలకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు ప్రజలకు తెలియాలి, ఆ అధికారులకు చేయడానికి ఆ అధికారం ఉన్నది వాళ్ళకు ప్రజల మధ్యలో చేసి వాళ్ళకి ఏ విధంగా తెలపడానికి ఉన్నారు. కానీ వాళ్ళు ఏంది లోపల వచ్చి సైలెంట్గా చేసి వర్క్ చేసి ఏదో పేపర్కి ఒక ఇక్కడ వచ్చి చెక్ చేసామని చెప్పి వెళ్ళిపోతున్నారు. కానీ అది రియాలిటీ వచ్చేసి ఈ కన్జ్యూమర్ ఏవైతే సంస్థలు ఉన్నాయో వాళ్ళ ద్వారా ముందరికి జరిగి చేపిస్తే ప్రజలకు మరి ఇంత పెద్దగా తెలియజేయడం జరుగుతుంది మా అభిప్రాయం.
ఇప్పుడు యాక్చువల్గా మేము జీతాలు తీసుకోకుండా స్వచ్ఛందంగా కన్జ్యూమర్ కోసం పనిచేస్తున్నామని, మా నేషనల్ కన్జ్యూమర్ రైట్ కమిషన్ ద్వారా ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్నామని, ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ మాకు సహకరించని అధికారులపై త్వరలో ఏదైతే మేము కన్జ్యూమర్ల కోసం మేము కష్టపడుతున్నామో, స్వచ్ఛందంగా పనిచేస్తున్నామో, జీతాలు తీసుకుని మాకు సహకరించిన అధికారులపై త్వరలో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామంటున్నారు. ఈ కెమెరామెన్ రమితో MV Ramana, Mitra news channel, Mahabubnagar.